ప్రభు ఆకాశము నుండి భూలోకాన్ని చూస్తూ ఉన్నాడంట. ఈ రాత్రి ఎంతమంది నన్ను వెతుకుతారు, ఎంతమంది నా వైపు త్రిప్పబడతారు, ఎంతమంది వారి యొక్క ఆలోచనను బట్టి నడవకుండగా, వారి యొక్క శరీరానుసారముగా నడవకుండగా, వారి యొక్క హృదయానుసారముగా నడవకుండగా ఎంతమంది వాక్యానుసారముగా నన్ను వెతుకుతారు అని దేవుడు ఏం చేస్తున్నాడో తెలుసా? ఆకాశము నుండి మన వైపు తేరి చూస్తూ ఉన్నాడంట. తేరి చూస్తున్న ప్రభువుకు మనము ఎలా కనిపించాలో తెలుసా? వివేకము కలిగిన మనుష్యుల వలె దేవుని దృష్టికి కనిపించాలి. ఆయన అంటూ ఉన్నాడు, ఏమంటున్నారో తెలుసా? వారందరూ దారి తొలగి బొత్తిగా చెడియున్నారు. ఈ దినాన అనేక మంది దారి తొలగడానికి గల కారణం ఏంటో తెలుసా? దేవుణ్ణి వెతకకపోవడమే. ఒక విశ్వాసి దారి తొలగపోవడ తొలగడానికి గల కారణం ఏంటో తెలుసా? దేవుణ్ణి వెతకపోవడమే. మరి క్రైస్తవ జనమందరూ, దేవుని ఎరిగిన వారందరూ ఎవరిని వెతుకుచున్నారనంటే, వాళ్ళు ఎవరిని వెతుకుచున్నారనంటే లోకాన్ని వెతుకుచూ ఉన్నారంట, లోకములో ఉన్న ఆశను వెతుకుచూ ఉన్నారంట, లోకములో ఉన్న ఘన ఘనత ప్రభావములు ఎదురు ఎదుగుచూ ఉన్నారంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కానీ ఈ రాత్రి కాల సమయంలో దేవుని వాక్యం వింటున్న మనము ఎవరిని వెతకాలంటే, మనము ఘనతా ప్రభావములు కలగజేయగలిగిన జీవం కలిగిన జీవాధిపతి అయిన దేవుణ్ణి మనం వెతకాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది ఎలా వెతకాలంటే నీతి కలిగిన వారిముగా మనం వెతకాలి, యథార్థత కలిగిన వారిముగా మనం వెతకాలి, దారి తొలగిపోకుండా మనం వెతకాలి. ఆయన ఆయనను ఎప్పుడైతే అటు రీతిగా మనం వెతుకుతామో దేవుడు మనకేమిస్తాడో తెలుసా తల్లి? ఒక సమయోచితమైన జ్ఞానమునిచ్చి జ్ఞానమునిచ్చి ఏ స్థితిలో మనం పడిపోయామో, ఏ పరిస్థితుల్లో మనం పడిపోయామో, ఏ రీతిలో మనం ఉన్నామో ఆ రీతిలో నుండి మనల్ని లేపి నిలవబెట్టి మరలా మన ఘనతను మరలా రెట్టింపు చేస్తాడంట. దేవునికి.